నేను మీ Swathi madam trend setting. Evening కొంచెం స్నాక్స్ లాగా కొంచెం అంటే ఒక 7-8 జంతికలు చేసుకునే పద్ధతి ఇప్పుడు చూద్దాం. కొంచెం జంతికలు చేసుకోవడానికి మనం ఇంత పిండిని అయితే తీసుకుందాం. ఏంటంటే ఇది 2 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి, నెక్స్ట్ కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, కొద్దిగా నువ్వులు, ఉప్పు, కారం, అంతే. ఇవి ఇలా మెత్తగా మనం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మనం ఇలాగా ముద్దలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనికి ఆయిల్ అప్లై చేసి, ఇది జంతికల గొట్టం, దీనిలో ఆయిల్ అప్లై చేసి మనం ఇది ఇందులో పెట్టి జంతికల్ని మనం ఒత్తుకోవాలి. ఓకే, జంతికల గొట్టంతో మనం జంతికల్ని ఇలా ప్లేట్స్లోకి వేసుకొని ఇలా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరిగాక మనం ఈ జంతికల్ని ఇలా వేయించుకోవడమే. వేయించుకున్న జంతికలు త్వరగా అయిపోతాయి. మనం 15 రోజులు, 20 రోజులు, నెలల తరబడి మనం ఏమీ కూడా ప్రిజర్వ్ చేయక్కర్లేదు. సింపుల్.